భార్యాభర్తల మధ్య సంబంధం ఒక ప్రత్యేకమైన బంధం. ఇది పరస్పర గౌరవం, ప్రేమ, సహనంతో ఇద్దరు ముందుకు నడవాలి. లేదంటే ప్రయాణం కష్టతరం అవుతుంది. యవ్వనంలో ఉన్న భార్యకు శృంగారంపై ఆసక్తి లేదు. కానీ భర్తకు కోరికలు ఎక్కువగా ఉన్నప్పుడు భార్య ఏం చేయాలో ఈ వీడియో చూసి తెలుసుకోండి. ముందుగా భార్య ఈ విషయం గురించి తెలుసుకోవాలి. మనసును నిర్బంధించకపోతే మనసు కోరుకున్నది ఎన్నిసార్లు నెరవేరినా మరింత ఎక్కువగా కావాలని మనసు కోరుకోవడం జరుగుతుంది. కోరికలు ప్రకృతి లాంటివి. వాటిని ఎప్పుడూ పూర్తిగా తీయలేము. మనిషి వయసులో వృద్ధి చెందుతున్నా అతని ఆశలు వృద్ధాప్యానికి లోను కావు. కోరికల వలన మనస్సు ఎల్లప్పుడూ చంచలంగా ఉంటుంది. ఒక కోరిక నెరవేరగానే మనస్సు మరొక కొత్త కోరిక వైపు వెళుతుంది. మనసు ఈ చక్రంలో చిక్కుకొని అసంతృప్తిగా మారుతుంది. ఆకర్షణను వదిలేస్తేనే నిజమైన ప్రశాంతతను పొందగలుగుతారు. ఎందుకంటే కేవలం ఇంద్రియాలను నియంత్రించడం ద్వారా శాంతిని పొందలేరు. ఇంద్రియాల ఆకర్షణల మూలం మనస్సులో ఉంది. మనిషి తన కళ్లను మూసుకున్నా అతని మనస్సు తనకు కావలసిన వాటిపై దృష్టి పెట్టగలదు. మనసు కళ్ళు లేదా శరీర ఇంద్రియాలు లేకపోయినా రూపాలకు సంబంధించిన ఊహలు చేయగలదు. కోరికలను ఆపాలి అంటే కేవలం దేహాన్ని నియంత్రించడం కాదు, మనసును కూడా శాంతిపరచాలి. దాంపత్యంలో భార్యాభర్తలిద్దరూ మిత్రుల వలె ఉండాలి. ఒకరికి ఒకరు ఆత్మీయంగా అనుకూలంగా ఉండాలి. ఒకరి ఇష్టాలను మరొకరిపై బలవంతంగా రుద్దకూడదు. భార్యాభర్తలిద్దరూ ఒకరినొకరు అర్థం చేసుకోవాలి, గౌరవించడం నేర్చుకోవాలి. భార్య తన అభిరుచులు, ప్రాధాన్యతలు భర్తతో నెమ్మదిగా అర్థమయ్యేలా చెప్పాలి. భార్యకు శృంగారంలో ఆసక్తి లేకపోయినా భర్తను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. అతని అభిరుచిని, కోరికలను పూర్తిగా తిరస్కరించకూడదు. బలవంతంగా భర్త కోరికలను నియంత్రించడం వల్ల అతడు తప్పుదారిని ఎంచుకునే అవకాశం ఉంటుంది. మీ భర్త ఎటువంటి తప్పుదారిలో పడకుండా ఉండడం మీ బాధ్యత. మీ మాటల ద్వారా, ప్రేమ, గౌరవం ద్వారా అతనికి సరైన దిశ చూపండి. భర్తతో స్నేహపూర్వకంగా మాట్లాడి తన భావాలను భర్తకు నెమ్మదిగా చెప్పాలి. తనకు అవసరమైన మార్గం ఏమిటో మృదువుగా అర్థమయ్యేలా చెప్పండి. భార్యాభర్తలు దాంపత్య బంధం ఏర్పాటు చేసుకున్నాక ఇద్దరికి ఒకరిని మరొకరు అంగీకరించడంలో సహనం అవసరం. మీరు అతనికి మార్గదర్శనం చేయగలిగితే అతను కూడా మీ అభిరుచులను అర్థం చేసుకుంటాడు. ఒకరి అభిరుచిని మరొకరు పూర్తిగా తిరస్కరించకూడదు. సమస్యను గొడవగా మార్చుకొని అశాంతిని పొందకూడదు. మానవ సంబంధం శారీరక అవసరాలతో పాటు భావోద్వేగాలకు కూడా సమాన ప్రాముఖ్యత కలిగి ఉంటుంది. భర్తకు ఇష్టం లేనప్పుడు భార్య భర్త కోరికలను తిరస్కరించకూడదు. భర్తకు నచ్చినట్లు కొన్ని రోజులు ఉండి ఆ తరువాత మీరు అనుకున్నది భర్తకు అర్థమయ్యేలా చెప్పడానికి ప్రయత్నించండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.